ఇంకొక పిటిషన్ వేసిండు. మరి ప్రజలు అడుగుతున్నది ఏంటంటే మరి ఇంత భయం ఎందుకు? ఇప్పుడు మిమ్మల్ని ఏమైనా అరెస్ట్ చేసిరా? ఓపెన్గానే చెప్తుండే రేవంత్ రెడ్డి, ఎవరిని మేము అరెస్ట్ చేయము, ఆయన ఫామ్ హౌసే ఆయనకు జైలు అని రేవంత్ రెడ్డి ఓపెన్గా చెప్తూనే ఉండే ముఖ్యమంత్రి, నేను అరెస్ట్ చేయనని. మరి దేనికి భయపడుతున్నారు? భయపడాల్సిన పరిస్థితి ఏమున్నదాడా? మీరు ఆల్రెడీ ఎక్స్పోజ్ అయిపోయినారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నది తెలంగాణకు ఒక వైట్ ఎలిఫెంట్, ఒక గుదిబండలాగా మార్చేశారు, అప్పుల కుప్ప చేసి పెట్టారు, దానివల్ల పైసా ఉపయోగం లేదు అని తెలంగాణ ప్రజలందరికీ అర్థమై మొన్నటి ఎలక్షన్లో మిమ్మల్ని ఓడగొట్టారు. కాగ్ రిపోర్ట్ ఉంది, ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఉంది, మొన్న కమిషన్ రిపోర్ట్ ఉంది. మరి ఏ రిపోర్ట్ని పరిగణలోకి తీసుకుంటారు మీరు? ఏది మాకు కాదంటారు. మరి ఏది కాదంటే ఎట్లా? మరి దేంతోని కమిషన్ దేంతోని కమిషన్ వేయాలి మీకు? దేంతో విచారణ కమిటీ వేయాలి? మీ ఇద్దరితోనే వేయాలన్నా? ఈయన ఈయన కమిషన్ చైర్మన్గా, ఈయన ఇంకో మెంబర్గా కమిషన్ వేస్తే మీరు మీరు నచ్చింది మీరు రాసుకుంటారా? అదన్నా చెప్పండి పోనీ.